Tollywood super star Mahesh Babu ప్రస్తుతం స్పైడర్ చిత్రంలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ మూవీ తర్వాత తనకి శ్రీమంతుడు లాంటి బ్లాక్ బస్టర్ హిట్ వచ్చిన కొరటాల శివతో తన ఇరవై నాలుగో సినిమా చేయనున్నారు. భరత్ అను నేను అనే టైటిల్తో ఈ చిత్రం ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే చిత్రం రెగ్యులర్ షూటింగ్ జరుపుకుంటుండగా త్వరలో మహేష్ టీంతో కలవనున్నాడు. ఈ చిత్రంలో మహేష్ ముఖ్యమంత్రి పాత్రలో కనిపిస్తున్నాడని, అందుకోసం భారీ గడ్డం కూడా పెంచుతున్నాడని టాక్ వినిపిస్తుంది. అయితే సినిమా కోసం హైదరాబాద్ శివారులో అసెంబ్లీ సెట్ని భారీగా నిర్మించనున్నారట. అసెంబ్లీలో మహేష్ ప్రసంగించే సన్నివేశాలతో పాటు ముఖ్యమైన సీన్స్ ఇక్కడ చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. తొలిసారి సూపర్ స్టార్ పొలిటీషియన్ లుక్లో కనిపిస్తున్నాడనేసరికి ఫ్యాన్స్లో ఈ మూవీపై చాలా అంచనాలు పెరిగాయి. డివివి దానయ్య నిర్మిస్తున్న చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి పదకొండు రెండు వేల పద్దెనిమిదిన విడుదల కానుంది. దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. రీసెంట్గా తొలి షెడ్యూల్ పూర్తి చేసుకున్న చిత్రం త్వరలో సెకండ్ షెడ్యూల్ జరుపుకుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిలిమి స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.